Audio Jungle.
రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో నేను అనగా అల్లూరి సత్యనారాయణరాజు అని నేను, మా భార్య వరలక్ష్మీదేవి కలిపి శంకుస్థాపన చేయడమైనది. తర్వాత కరోనా టైంలో కూడా ఇబ్బందులు పడుతూ ఒంటరి చే పోరాటం చేసి కరోనాను కూడా లెక్క చేయకుండా పూర్తి చేసి ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఒకటిన శంకుస్థాపన ప్రతిష్ట ప్రతిష్ట చేయడం జరిగినది. దీన్ని మన శ్రీ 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 స్వరూపానంద స్వామి వారిచే యంత్రం వేయటము వగేరాలన్నీ వారిచే నిర్వహింపబడింది. ఇది రోజు రోజుకి దినదినాభివృద్ధి పొందుతూ అందరి యొక్క ఆకర్షణతో స్వామివారి యొక్క మహిమలతో అందరూ ఆనందంగా ఉండి రోజు కనీసం ఐదు నుంచి ఆరు వందల మంది వచ్చి ప్రదక్షిణలు చేసుకుని స్వామివారి అనుగ్రహం పొందుతారు. దీన్ని దినదినాభివృద్ధి పొందడానికి స్వామివారి యొక్క బ్లెస్సెస్ అందరికీ జరుగుతున్నాయి. అది జరుగుతూ ఉండాలని మళ్ళీ స్వామివారిని
ఈరోజు.
ఈరోజు చతుర్పారాయణం తిరుపతి తిరుపతి తిరుమల దేవస్థానం వారిచే నాలుగు ఐదు ఆరు తారీఖులో వేదపఠనం జరుగుతున్నది. ఈరోజు కూడా చాలా వేదపఠనం తిరుపతి దేవస్థానం పండితుల వారిచే రమారమి ఇరవై మంది వచ్చి చేయటం జరిగినది, జరుగుతున్నది. కార్యక్రమం ఇంకో గంట ఉంటుంది. గంట తర్వాత వాళ్ళు తిరిగి మరి ఒక ఆలయంలో ప్రతి నెల చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఈ నెలలో వచ్చి అన్ని దేవాలయాల్లో తిరుపతి తిరుపతి దేవస్థానం తిరుమల దేవస్థానం వారు చేయటం ఇది ఒక ఆచారంగా జరుగుతుంది. నా మన సీతమ్మధార ఏఎస్ఆర్ నగర్లో ఉన్న నూట ఎనిమిది అడుగుల విగ్రహం యొక్క దగ్గరలో లోప కార్యక్రమం అంతా చేయటం ట్రస్టీగా నేను చాలా ఆనందపడుతున్నాను. అలాగే ప్రతి సంవత్సరం భక్తులను వేద వేదం యొక్క విశ్లేషణ గురించి పంతులు ఏమంటారు పూజారులందరినీ ఆశీర్వదించి హిందూ మతం యొక్క గొప్పతనమును చాటవలసిందిగా తిరుపతి తిరుమల దేవస్థానం వారిని కోరుకుంటున్నాను.
నా పేరు కందుకూరి బాలసుబ్రహ్మణ్య శర్మ. టీటీడీ వేద పండితుడిగా ఈ వేదపారాయణ కార్యక్రమాలని నిర్వహణ చేస్తూ ఉన్నాం. ప్రతి నెల కూడా మా బృందం పాతిక మందికి పైగా సభ్యులతో ప్రతి దేవాలయంలో కూడా ఈ చతుర్వేద పారాయణ కార్యక్రమాలని నిర్వహణ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజుతో మూడు రోజుల కార్యక్రమం ఇక్కడ అనగా నూట ఎనిమిది అడుగుల భారీ ఆంజనేయ స్వామివారి విగ్రహం సీతమ్మధారలో నెలకొని ఉన్నది. ఆ కొలువైనటువంటి ఆంజనేయ స్వామివారి విగ్రహం వద్ద గత మూడు రోజులుగా చతుర్వేద పారాయణ కార్యక్రమాలు నిర్వహణ చేసుకుంటూ నేటి రోజున ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము ఈ నాలుగు వేదాల్లో చాలా ముఖ్యాతి ముఖ్యమైనటువంటివి, లోకానికి అభయాన్ని కలిగించేటువంటి ఆ అభయాంజనేయ స్వామి వారికి సంబంధించినటువంటి మన్యు సూక్తాది మంత్రాదులే కాకుండా పావమాన సూక్తాలు, అలాగే ఆయుర్వృద్ధి సూక్తాలు, అలాగే ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి అనేక మంత్రాలని పారాయణం చేయడం జరిగింది. ఈ మంత్రాదులు పారాయణం చేయడం చేత లోకమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది, క్షేమంగా ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమంలో ఋగ్వేదానికి ముడుంబై శ్రీకాంత్ ఆచార్య గారు పాల్గొన్నారు. వారు వారిజాశ్రమం నుంచి వచ్చారు. వారు కూడా నిన్నటి రోజున ఈ రోజున పవమాన సూక్త పారాయణంతో మనకి ఈ యొక్క కార్యక్రమాన్ని సుసంపన్నం చేశారు. అదేవిధంగా అథర్వ వేదానికి బులుసు సంతోష్ కుమార్ గారు, కూచిభట్ల విశ్వనాథ గారు, దత్తు గారు కూడా పాల్గొని ఆ అథర్వవేదంలో ఉండేటువంటి నక్షత్ర సూక్తాన్ని పఠించారు. చిత్రాణి సాకం అనేటువంటి ఆ మంత్రం చెప్పకుండా అథర్వేదం పూర్తవ్వదనేది విశాఖపట్నంలో ఉన్నటువంటి అథర్వవేద విద్వాంసుల విశ్వాసం. ఆ రీతిగా వారిక్కడ చిత్రాణి సాకం అనేటువంటి నక్షత్ర సూక్తాన్ని కూడా పఠించారు. ఇలాగా అన్ని వేదాల వారు కూడా ఆ యొక్క స్వామికి ప్రీతి చెందేలాగా, ఎందుచేత వేదం చేత ప్రీతి అంటే ఋగ్వేదం దేవతని ఆహ్వానిస్తుంది, యజుర్వేదం హవిర్భాగాలని నిర్ణయిస్తుంది, అలాగే నైవేద్య విధిని ఎలా చెయ్యాలో మనకి తెలియజేస్తుంది, సామగానం స్వామికి ప్రీతిని కలిగిస్తుంది, అథర్వవేదం ఈ యొక్క ఆగమాన్నంతటినీ కూడా చేసేటువంటి సమస్త కార్యాలని కూడా రక్షిస్తుంది. కనుక ఆగమోక్తంగా చేసే సమస్త కార్యాలని రక్షించేటువంటి అథర్వవేదంతో పాటుగా అన్ని వేదాలు కూడా ఇక్కడ పారాయణం చేశారు. ఈ పారాయణాదులతో ఈ లోకము, అందున ముఖ్యాతి ముఖ్యంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి జనులందరూ కూడా సుఖ శాంతులతో వర్ధిల్లాలి అనేటువంటి మొట్టమొదటి ధ్యేయంగా ఈ రోజుతో ఇక్కడ పారాయణం పూర్తి చేశాం. పై నెలలో ఒకటి రెండు మూడు మార్చి నెల బీచ్ రోడ్లో ఉన్నటువంటి పాండురంగ స్వామివారి ఆలయంలో వేద పారాయణం కార్యక్రమాలు జరుగుతాయి. తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాల్లో భక్తులు విరివిగా పాల్గొని ఆ వేద పురుషుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని చెప్పి ఈ అమరావతి ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. నమస్కారం.